నాట్రాన్ సరస్సు ఏ దేశంలో ఉంది? జవాబు option B Tanzania. NATO secretary జనరల్గా ఎవరు నియమితులయ్యారు? జవాబు option C Mark Rutte. Sustainable governance champion award ఏ సంస్థకు లభించింది? జవాబు option A GRSE. Bharat Olympic Research and Education Centre ఎక్కడ ఉంది? జవాబు option C Gujarat. NHRC secretary general ఎవరు? జవాబు ఆప్షన్ డి భరత్ లాల్. ప్రతి జిల్లాలో ప్రైమ్ మినిస్టర్ కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్ను స్థాపించనున్నట్లు ప్రకటించిన రాష్ట్రం ఏది? జవాబు option B Madhya Pradesh. Kalubar War Memorial Museum ఏ ప్రాంతంలో ఉంది? జవాబు option B Ladakh. BRICS games 2024లో భారత్ మొత్తం ఎన్ని పతకాలు సాధించింది? జవాబు ఆప్షన్ డి 29. అండర్ 17 ఆసియన్ రెజ్లింగ్ ఛాంపియన్షిప్లో భారత్ మొత్తం ఎన్ని పతకాలు సాధించింది? జవాబు ఆప్షన్ ఏ 11. ప్యారిస్ ఒలింపిక్స్ 2024కి స్విమ్మింగ్లో యూనివర్సాలిటీ కోటా ద్వారా అర్హత సాధించింది ఎవరు? జవాబు option D A and B.